హాయ్ అండి, హలో, నేను మీ క్లూస్ టీవీ రాజుని. ఈరోజు తణుకు నుంచి రావులపాలెం వెళ్తున్న దారిలో వశిష్ఠ గోదావరి ఒడ్డున బ్రిడ్జి ఎంట్రన్స్లో చాయ్ పియోజా అని ఇక్కడ టీ పాయింట్ ఉన్నది. అక్కడ టీ తాగుదాం కదా అని ఆగాం. అయితే ఆ పక్కనే ఆ టీ పాయింట్ వారిదే ఇక్కడ చక్కగా టీ ఫైల్ కనపడుతున్నాయి మనకి. ఇంట్లో అందంగా పెట్టుకునేది ఇది టీ ఫైవ్, ఇదైతే షోకేస్లో పెట్టుకునేది. ఈ రెండు చూస్తే చాలా అందంగా ఉన్నాయి, ఒరిజినల్ ఎద్దుల్లాగానే ఉన్నాయి, కానీ చాలా బాగున్నది. దీని వివరాలు ఏంటో కనుక్కుందాం, దీని రేట్లు ఎంతో కనుక్కుందాం. ఒకసారి నమస్తే అండి, మీ పేరు?
నా పేరు రేవతరావు సార్.
కొంచెం ఎదరండి సార్. ఈ ఎడ్లు బళ్ళు వీటి వివరాలు ఏమన్నా చెప్పగలరా?
అవును సార్, ఇవి ఒరిజినల్ టేక్తో తయారు చేస్తామండి. ఇవి ఒరిజినల్ టేకు ప్లస్ ఇది వర్క్ కూడా ఉందండి దాంట్లో.
ఓకే ఓకే,
ఇది ఏంటంటే 6,000 పెట్టామండి మామూలుగా రేటు 6,000 అండి.
6,000 అండి.
అందులో షోకేస్లో పెట్టుకునేది.
ఓకే ఓకే
ప్లస్ ఏంటంటే ఇది షోకేస్లోకి బాగుంటుంది సార్. ఇది షోకేస్లోకి ప్లస్ తర్వాత ఏంటంటే ఇది ఆఫీస్ టేబుల్ ఉంటుంది కదా, దాని మీద కూడా అఫీషియల్గా చాలా బాగుంటుందండి ఇది మామూలుగానే.
ఓకే ఓకే అండి.
దీని రేటు 6,000 వరకు నిర్ణయించామండి ఇది. తర్వాత టేపే ఉన్నదండి, టేపా టైప్లో ఇది మీడియం టైప్ ఒకటి ఉంది మామూలుగానే, హెవీ టైప్ ఉంది, తర్వాత స్మాల్ టైప్ ఉందండి. 3 టైపులు ఇవి మామూలుగానే. అంటే స్మాల్ అన్నది 6,000 అండి, మీడియం అన్నది మామూలుగా 20,000 చేస్తామండి. తర్వాత ఇంకోటి హెవీ అన్నది 23,000 పడుతుందండి. ఆ విధంగా రేట్లు ఫిక్స్ చేస్తామండి. చాలా బాగుంటుంది, ఒరిజినల్ టేక్ అండి ఇది మామూలుగానే. అఫీషియల్గా ఉంటుంది, అఫీషియల్ పీపుల్స్ ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారండి మామూలుగానే. Okay sir, thank you.
Okay, ఎడ్లు బండి అయితే టేక్తో తయారు చేశారు. మరి ఎడ్లు చూడటానికి చాలా ముచ్చటగా ఉన్నాయి. ఇది వుడ్ అండి లేక పై వేరే మెటీరియల్ ఏమన్నా?
ఇది ఫైబర్ మెటీరియల్ సార్. ఇది ఫైబర్ మెటీరియల్తో అవుతుందండి. ఏంటంటే బెండ్ అవ్వడం కానీ క్రాక్లు అవ్వడం కానీ అట్లాంటివి ఉండవండి. ఇవి చాలా బాగుంటుంది. పీవీసీ అంటే ఫైబర్ మెటీరియల్ అన్నమాట.
ఓకే, ఇది టీ ఫైవ్ అండి ఇది.
అవును సార్, టేపే సార్.
ఓకే ఓకే, చూస్తాకైతే చాలా బాగున్నది. ఇవి కూడా కింద పడితే అని బ్రేక్ అవటానికి అట్లా ఏమైనా ఉంటుందండి ఇది?
అవును, అంటే బ్రేక్ అంటే సార్ అంత ఇమ్మీడియట్గా అవ్వండి ఇవి మామూలుగానే. అంటే ఫైబర్ మెటీరియల్ కాబట్టి బ్రేక్ అవ్వడం అవకాశం ఉండదు. ఏంటంటే చిన్నపిల్లలు అయ్యి లాక్కోకుండా మనకు జాగ్రత్తగా చూసుకుంటే మంచిది అనమాట.
ఓకే
అంటే అఫీషియల్ పొజిషన్లో ఉంచుకుంటే మంచిది అనమాట టేబుల్ మీద.
ఓకే, చూస్తాక చాలా బాగుంది. అడ్రస్ చెప్తారా మీరు?
అవును సార్, చెప్తాను సార్. ఇక్కడ దొంగరాయపాలెం సార్, దొంగరాయపాలెం బ్రిడ్జి దగ్గర మామూలుగా చెక్ పోస్ట్ ఉన్నదండి పాయింట్ ఇక్కడ హైవే మీద. హైవే దగ్గర చెక్ పోస్ట్ ఉంది. చెక్ పోస్ట్ పాయింట్ దగ్గర మామూలుగా దొంగరాయపాలెం బ్రిడ్జి దగ్గర అనమాట.
బ్రిడ్జి పేరేంటండి ఇది?
Vasishta Godavari bridge.
Okay okay, contact number కూడా మనం తెలుసుకుందాం.
ఒకసారి మా కాంటాక్ట్ నెంబర్ సార్ 8897736267. రావు గారు అని పిలిస్తే రావు గారు కాంటాక్ట్ నెంబర్ అనేది.
ఎవరికైనా కావాలితే ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి ఇది ఆర్డర్ పెట్టుకుంటే డోర్ డెలివరీ అవకాశాలు ఏమైనా ఉన్నాయండి?
డోర్ డెలివరీ చేస్తాం సార్.
ఓకే, డోర్ డెలివరీ అవకాశాలు కూడా ఉన్నాయి. కావలసిన వారు ఆర్డర్ పెట్టుకోండి, చూడటానికి చాలా బాగున్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ యజమాని ఉన్నారు, వారిని కలవండి. మంచి రేటు ఉన్నది, చూడటానికి చాలా చక్కగా ఉన్నాయి, ట్రై చేయండి.